ఎర్రకోట దగ్గర పేలుడు ఘటనలో తవ్వే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. Twenty six by eleven Mumbai దాడుల తరహాలో దేశ రాజధానిలో వరుస పేలుళ్లకు ఉగ్రవాదులు కుట్ర పన్నినట్లు గుర్తించారు. ముష్కరుల టార్గెట్ లిస్టులో ఎర్రకోటతో పాటు ఇండియా గేట్ వంటి ఇతర ప్రముఖ కట్టడాలు ఉన్నట్లు ఆంగ్ల మీడియా కథనాలు వెల్లడించాయి. ఇందుకోసం భారీగా బాంబులను కూడా తయారు చేస్తున్నట్లు తెలిపాయి. ఎర్రకోట దగ్గర పేలుడు ఘటనపై ముమ్మరంగా దర్యాప్తు జరుపుతున్న ఎన్ఐఏ పలువురు అనుమానితులను అలాగే నిందితులను విచారించి వారి నుంచి కూపీ లాగుతోంది. పేలుడుకు కారణమైన వైద్యుల Terror Module వెనుక పాక్ కేంద్రంగా పనిచేస్తున్న Jaish-e-Mohammed ఉగ్రముఠా ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఢిల్లీలో వరుస పేలుళ్ల కోసం ఉగ్రవాదులు గత జనవరి నుంచి పథక రచన చేస్తున్నట్లు విచారణ తేలినట్లు సమాచారం. ఇక్కడ భయంకరమైన విషయం ఏంటంటే ఈ Terror Module అత్యంత శక్తివంతమైన టూ హండ్రెడ్ ఐఈడి బాంబులను సిద్ధం చేసే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఢిల్లీలోని ఎర్రకోట, ఇండియా గేట్, అలాగే కాన్స్టిట్యూషన్ క్లబ్, ఇక గౌరీశంకర్ ఆలయం సహా దేశవ్యాప్తంగా పలు రైల్వే స్టేషన్లు, షాపింగ్ మాల్స్ దగ్గర పేలుళ్లకు పాల్పడ్డారని వీరు కుట్ర పన్నినట్లు తెలిపాయి. ఢిల్లీ పేలుళ్ల కేసులో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. అసలు వాస్తవానికి దీపావళికే ఢిల్లీలో రద్దీగా ఉండే ప్రదేశంలో దాడి చేసేందుకు కీలక నిందితుడు ముజ్మిల్ టీం ప్రణాళికలు రచించిందని, అయితే దానిని అమలు చేయడంలో విఫలమైనట్లు ముజ్మిల్ చెప్పాడని అధికారులు తెలిపారు. నిందితులు వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరున అంటే రిపబ్లిక్ డే రోజున కూడా మరో దాడికి ప్లాన్ చేశారని, దానికి ఎర్రకోట చుట్టుపక్కల ప్రాంతాలను లక్ష్యంగా చేసుకున్నట్లు విచారణలో తేలింది.